నిద్ర లేస్తూ అంటే ఇంద్రియములు లేచాయి, ఇంద్రియములు లేచాయి కాబట్టి జాగృతికి అధిపతి శ్రీ మహావిష్ణువు. అందుకే నిద్ర తెలివి రాగానే మొదటి మాట నోటి వెంట రావలసినది మూడు మాటలు ఒకటే, శ్రీహరి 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 తప్ప వేరొక మాటతో నిద్ర లేవకూడదు అన్నారు. నిద్ర లేచి పూజ ప్రారంభం చేస్తాడు. నిద్ర లేచిన తరువాత శాస్త్రంలో ఏమిటంటే వ్యాయామం, యోగాసనం వెయ్యాలి శరీరం యొక్క బలం కోసం. యోగాసనాలు వేసి లేదా శరీరానికి వ్యాయామం ఇచ్చి పూజకి కూర్చుంటాడు. పూజ అంటే ఏం చేయాలి? దీపం పెట్టాలండి అన్నారనుకోండి, తంతు తంతుగా చెయ్యడం కాదు, తంతుగా చేస్తే మీకు ఆయనకి అనుబంధం ఏం లేదు. అది చెయ్యమన్నారు, అలా చేయకపోతే ఏ ఎందుకైనా మంచిది గిల్లుతాడేమో ఎక్కడైనా, లేనిపోను గొడవ, కారు బ్రేక్ ఊడిపోతుందేమో, లేకపోతే ఏదో కలిసి రావాల్సింది రాకుండా పోతుందేమో, ఎందుకు వచ్చింది, ఓ దీపం పెట్టు అగరత్తి వెలిగిస్తే వచ్చిన నష్టం ఏముంది, ఓ యాభై రూపాయలు అవుతుంది నెలకి, అంతే కదా. అందుకని ఓ దీపం పెట్టేస్తే ఆయనతో గొడవ వదిలిపోతుంది, ఇంకా మళ్ళీ మర్నాడు పొద్దున రావచ్చు స్నానం చేసినప్పుడు అన్నది పూజ కాదు. పూజ అంటే మీరు పొందినటువంటి ఉపకారములను మనసులో స్మరించిన కారణం చేత మీ ప్రేమ మనసులో పెల్లుబుకి మీరు కృతజ్ఞతని క్రియారూపంగా ఆవిష్కరిస్తే పూజ. మీకు ఉపకార స్మరణము చేత ప్రేమ పెల్లుబకాలి. అరే రాత్రి నేను నిద్రపోయినప్పుడు ఈ కళ్ళు బడలిపోయాయి, ఎంత అలసిపోయానో, కళ్ళు ఇలా పడిపోయి అంత నిద్ర వచ్చేసింది, వెళ్ళి పడుకున్నాను, ఏమీ తెలియదు ఈ ప్రపంచంలో ఏమైందో. మళ్ళీ నేను నిద్ర లేచే వరకు ఇంత సుఖంగా నిద్ర పట్టించాడు. ఆ నిద్రలో నేను తిన్నది జీర్ణం చేయించాడు, అన్ని ఇంద్రియముల యొక్క బడలిక తీర్చాడు. మొదట నేను ఆయనకి నమస్కారం పెట్టద్దు అన్న సంతోషంతో మీరు వెళ్ళి కూర్చున్నది పూజా ప్రారంభం. ఇప్పుడు అందుకే పంచసంఖ్యోపచారిణి అని పేరు ఆవిడికి. పూజ అంటే ఐదిటిని ఈశ్వరుడికి అర్పణం చేస్తాం, తప్పకుండా ఐదు చెయ్యాలి. ఐదు చేయలేదనుకోండి ఇంకా పూజ ఏమిటి, సంస్కారం ఏమిటి ఇంటికి, వాడు కృతజ్ఞుడని గుర్తు. ఐదు చేస్తారు. ఏ ఐదు అంటే ఏదో గంధ పుష్ప ధూప దీప నైవేద్యములను ఐదు చెయ్యాలి పూజలో. ఎందుకు అంటే దీపం, దీపం ప్రజ్వాల్య, సూర్యుడు వెలుగుతున్నాడుగా, దీపం ఎందుకు అంటే అసలు ఈ కంటికి చూపునిచ్చాడు కాబట్టి కంటి వెలుగులో నువ్వు ఈ ప్రపంచాన్ని చూస్తున్నావు. అది ప్రధానమైన సుఖం నీకు. అసలు ఆ చూడడంలో ఉంది సుఖం. చూడడం లేదనుకోండి అభద్రత ఉంటుంది.
Subscribe Daily Telugu T V.
ఎవరు మీ పక్కన ఉన్నారో తెలియదు, అడ్డం ఏముందో తెలియదు, మీరు ఎటు వెడుతున్నారో తెలియదు, ఎక్కడ పడతారో తెలియదు, మీ ముందు ఎవరు మిమ్మల్ని చూస్తున్నారో తెలియదు. ఎప్పుడూ అభద్రత. మీ మనసు అసలు ప్రసన్నంగా ఉండడం దేనివల్ల జరిగిందంటే కంటికి వెలుగునిచ్చి కంటితో చూడగలిగిన శక్తినిచ్చాడు. దీనికి మీరు ఈశ్వరుడికి ఏం చెప్పి కృతజ్ఞత చెప్పాలి? అసలు ఇంక అక్కడ కూర్చుని కృతజ్ఞత చెప్తూ కూర్చోవాలంతే.
అందుకని దాన్ని సంకేతించారు. ఈ కంటికి వెలుగునిచ్చావు, నేనేం చెప్పను నీకు, నాకేం రావు మాటలు చెప్పడానికి, నాకేం శ్లోకాలు రావు ఈశ్వర, నేనేం చెప్పను, ఒక దీపం పెడతాను. ఈ దీపపు వెలుగు చేత నా కంటికిచ్చిన వెలుగుకి కృతజ్ఞత చెప్తున్నాను. ఒక ధూపం వేస్తాను. ఎందుకు ధూపం? ఈ ముక్కునిచ్చావు, దీంతో ఎన్ని సువాసనలు పీల్చి ఆనందం అనుభవించానో, మనసు ఎంత ఉల్లాసం పొందిందో. ఏమిటో బీరకాయ ఆవపెట్టి వండుతున్నావా ఏమి, అబ్బా ఏమి ఘుమఘుమలాడిపోతుంది, ఎన్నాళ్ళైంది అలా వండి అని నేను పొంగిపోయాను అనుకోండి, ముక్కు వాసన పీల్చబట్టి కాదు, బా ఏమి మల్లెపూల పరిమళం అంటే నేను సువాసన చేత సుఖమును పొందానా లేదా? ముక్కు వలన నాకు ఇన్ని సుఖాలు ఇచ్చావు. అసలు ముక్కు నుంచి కదండి ఊపిరి వెళ్ళడం. కాబట్టి ఈశ్వర, నీకు నేను దానికి ప్రత్యుపకారమని కాదు, కృతజ్ఞతావిష్కారముగా ఇదిగో ధూపం వేస్తున్నాను. నీవు నాకు స్పర్శేంద్రియాన్ని ఇచ్చావు, ఈ చర్మం ముట్టుకుంటే తెలుస్తోంది, అందుకని ఇక్కడ చీమ పాకుతున్నా నాకు తెలిసింది, దోమ కరిస్తే తెలిసింది. నా కొడుకుని ముట్టుకుంటే పొంగిపోయాను, పుత్రగాత్ర పరిష్వంగము అని కొడుకుని ముట్టుకున్నప్పుడు కలిగేటటువంటి సుఖం, ఆఖరికి మృత్యు సమయంలో కూడా కొడుకు తొడ మీద తలపెట్టుకుంటే తండ్రి అంత బాధని మర్చిపోయి ప్రాణత్యాగం చేస్తాడని, అంత గొప్ప సుఖాన్ని ఇచ్చావు, కొడుకుని ముట్టుకునే సుఖాన్ని. కాబట్టి అటువంటి స్పర్శ సుఖాన్ని ఇచ్చినందుకు నా చేత్తో చందనం తీసి నీకు అలదుతాను. బజారులో అమ్మిన చందనం ముక్క తీసుకొచ్చి గుండలో ఏదో నీళ్లు కలిపి కొయ్యగుండంతా పూసేయడం కాదు, చందనాన్ని అరగతీసి సమర్పణం చేస్తాను. అప్పటికి మూడు ఉప మూడు కృతజ్ఞతలు ఆవిష్కరించారు. నాలుగవది సుఖస్థానము నాలుక. ఈ నాలుక ఉండబట్టి కదా అన్ని రుచులు, ఒక్క తీపి కాదు. ఆ తీపిలో మళ్ళీ ఎన్ని తీపులు? తిరుపతి లడ్డు ఒక తీపి, ఏదో మైసూరు పాకు ఒక తీపి, పాయసం ఒక తీపి, మామిడి పండు ఒక తీపి, పనసతొన ఒక తీపి. ఒక్క తీపిలో అన్ని తీపిలు తెలుసుకుని పొంగిపోతున్నాను నేను. ఇన్ని రుచులు తెలుసుకుని సంతోషించేటట్టుగా నాకు నాలుకని ఇచ్చినటువంటి నీకు కృతజ్ఞతగా నివేదన చేస్తున్నాను. అందుకుని నైవేద్యం ఏదో పండో కాయో బెల్లం ముక్కో నైవేద్యం. నిజానికి కాయ పెట్టకూడదు, పండే. ఏమంటే సమోసా పెట్టకూడదా, పకోడీ పెట్టకూడదా నైవేద్యం అంటే నీ భావములు సాత్వికములయ్యున్నాయి. సాత్విక భావనతో ఉన్నవాడు కనుక పదార్థము సాత్వికమయ్యుండు తప్ప రజోగుణ తమోగుణ భూయిష్టమైన పదార్థాన్ని నివేదనకు అంగీకరించారు. అందుకే కాబట్టి అది నైవేద్యం. ఏది సాత్విక పదార్థమో ఓ పాలో కాస్త పెరుగో ఓ బెల్లం ముక్కో అవి నైవేద్యం పెడతారు. ఇక మిగిలిపోయింది ఏది? చెవి.
అసలు ఈ చెవే మనుష్య జన్మ యొక్క ఉద్ధరణకి ప్రధాన హేతు. కన్ను చూడడానికి ఎంత ప్రధానమో ఈ చెవి మనిషి ఉద్ధరణ పొందడానికి అంత ప్రధానం. అందుకే వేదం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాహ అంటుంది. మా చెవులు భద్రముగా ఉండుగాక, ఎప్పుడూ మంచి మాటలను వినుగాక. నువ్వు చదువుకోకపోవచ్చు, కానీ ఒక్క మహాత్ముని యొక్క ప్రసంగాన్ని నువ్వు వింటే నూరు పుస్తకములు చదివినట్టు అవుతుంది. ఒక పరమాచార్య అనుగ్రహ భాషణం మీరు చదివారనుకోండి, పరమేశ్వర సంభాషణం మీరు విన్నట్టే. కాబట్టి ఇప్పుడు వినడం ద్వారా మీలో జ్ఞానము కలుగుతోంది. ఈ జ్ఞానము కలగడం చెవుల వలన ఎన్ని మాటలు వింటున్నారు, ఇన్ని విని ఇన్ని సుఖాలు. కొడుకు మాట్లాడితే ఓ సుఖం, మనవడు మాట్లాడితే ఓ సుఖం, అల్లుడు మాట్లాడితే ఓ సుఖం, కూతురు వచ్చి నాన్నగారండి చేతులు పట్టుకుంటే ఓ సుఖం, భార్య వచ్చి ఎందుకు అలా బెంగ పెట్టుకుంటారు, మీరు నమ్ముకున్న పరమేశ్వరుడు మీకు లేడు అని వీపు మీద చెయ్యేస్తే ఒక సుఖం, గురువుగారు వచ్చి తల మీద చెయ్యి పెట్టినప్పుడు కలిగేటటువంటి సుఖం అసలు దేని చేత చెప్పడానికి వీలు లేని సుఖం. ఇన్ని సుఖాలన్నీ కూడా నువ్వు ఆ మాటల వలన చెవుల ద్వారా పొందుతున్నావు. ఇన్ని సుఖములను నువ్వు చెవుల వలన పొంది జ్ఞానాన్ని పొందుతున్నావు కనుక నూట ఎనిమిది నామములో వెయ్యి నామములో చెప్పి పువ్వులతో పూజ చేస్తారు ఈ శబ్దములకు ప్రతీకగా. అయితే ఏమంటే దీపం అంటే పోని వెలుతురు, బెల్లం ముక్క అంటే నాలుగుకి సంబంధం, ధూపానికి ముక్కుకి సంబంధం, ఏదో చందనానికి చర్మానికి సంబంధం, శబ్దానికి పువ్వుకి సంబంధం ఏమిటి? మరి చెవికి కృతజ్ఞతగా, శబ్దమునకు కృతజ్ఞతగా పువ్వు వాడడం ఏమిటి? తప్పు కాదా? అంటే పువ్వుల కొరకే తుమ్మెదలు ఝంకారం చేస్తాయి. ఆ ఝంకారములు ఇంకా ఎవ్వరి కొరకు కాదు, కేవలం పువ్వుల కోసమే ఝంకారం చేస్తూ వస్తాయి. వచ్చి పువ్వు మీద వాలి నిశ్శబ్దమైపోతాయి. మళ్ళీ ఆ తేనె గ్రహించి మళ్ళీ ఝంకారం చేస్తూ వెళ్ళిపోతాయి. ఎవరి కొరకు ఝంకారములో అవి వారికి చెందినవి కాబట్టి వారివే. కాబట్టి ఆ ఝంకారములన్నీ పువ్వుల కొరకు కాబట్టి ఆ శబ్దములన్నీ పువ్వులవే కాబట్టి పువ్వులకు శబ్దములు ఉన్నట్లే అన్నారు. ఇప్పుడు నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే, నాకు నెలకి ఓ పదివేల రూపాయల ఆదాయం, నా కొడుక్కి నెలకి లక్ష రూపాయల ఆదాయం. ఇప్పుడు నేను పేదవాణ్ణా? నా ఆదాయం నెలకి పదివేలా కాదు, నేను లక్షాధికారిని. నా కొడుకు ఆదాయమే నాకన్నా తక్కువ. ఎందుకో తెలుసా? వాడిది లక్ష, నాది లక్ష పదివేలు. నా కొడుకు ఆదాయం నా ఆదాయం కిందే ఉంటుంది శాస్త్రంలో. ఎందుకనంటే తండ్రి యజమాని, తండ్రి యజమాని అయి ఉన్నాడు కాబట్టి ఆ ఇంట సంపాదన ఆయనదే, అధికారం ఆయనదే అయి ఉంటుంది. కాబట్టి నేను లక్షా పదివేలు, కా వాడిది లక్ష, నాది పదివేలు కాదు, లక్షా పదివేలు నాది. కాబట్టి నేనే ఐశ్వర్యవంతుణ్ణి.
తుమ్మెదల ఝంకారములన్నీ పువ్వులువి కాబట్టి పువ్వులకి శబ్దాలు ఉన్నాయి. కాబట్టి అందుకని ఇన్ని శబ్దములు చెప్పడానికి పువ్వులతో పూజ, సౌకుమార్యమును ఆ లాలిత్యమును సుగంధమును వీటితో కలిపి భావ ప్రకటనం చెయ్యడానికి ఇన్ని శబ్దములు వినడానికి చెవులి చెవులిచ్చిన పరమేశ్వరుని యొక్క కృతజ్ఞత చెప్పడం పువ్వులతో చేస్తారు. ఇది పూజ.